హలో అండి, welcome to my channel మన ఇంటి వంట. ఈరోజు మన ఇంటి వంటలో పనస తొనలండి. చూడండి, బెల్లంతో చేసాము. ఇప్పుడే పాకం పెట్టాను, కొంచెం ఆరాలి. మేము వీటిని పనస తొనలు అంటాము, పనసకాయలు అని కూడా అంటారు ఈడ. మరి మీరేమంటారో తెలియదు. ఎందుకంటే పాకం పోసాం కాబట్టి టైం పట్టింది. కొంచెం కొంచెం ఆరాలండి ఇవి. చూసారా ఎలా వస్తుంది, భలే వస్తాయి, భలే ఉంటాయండి బెల్లంతో చేసుకొని తింటే. కొంతమందికి బెల్లం ఇష్టం, పంచదారతో కూడా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అలాగే గవ్వలు కూడా రెడీ అయిపోయినాయి మనకి. చూడండి, ఇవి కూడా పాకం ఆరాలి. కొంచెం ఫ్యాన్ గాలికి ఆరితే కానీ అన్నీ బెల్లంతోనేనండి, పంచదారతో కాదు. కాలుతుంది, కొంచెం వేడిగా ఉన్నాయి కాబట్టి. ఇదిగోండి, ఈరోజు నేను గవ్వలు, బెల్లం గవ్వలు, అలాగే బెల్లం పనస తొనలు చేసుకున్నాము ఈరోజు. రెండు మైదా పిండేనండి, ఏమి కలపలేదు నేను. మైదా పిండి, ఆయిల్, ఉప్పు, అంతే. ఓకేనా? అలాగే నా వీడియో నచ్చింది కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే పక్కన ఉండే బెల్ కొట్టండి. మీరు లైక్ చేస్తే నా వీడియోలు కొంతమందికి షేర్ అవుతాయి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.